లోక్సభలో, ఈరోజు రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగం మీద, ధన్యవాదాల ప్రసంగం మీద వారు చేసినటువంటి ప్రసంగం కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ పుట్టుకతోనే ఏ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు వ్యతిరేకించిందో ప్రధానమంత్రి నెహ్రూ నుంచి మొదలుకొని ఇప్పుడు రాహుల్ గాంధీ వరకు కూడా స్వయంగా ప్రధానమంత్రిగా నెహ్రూ గారు ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ కల్పిస్తే ప్రతిభ ఏ రకంగా కనుమరుగవుతుందని, మరి ముఖ్యంగా ఉద్యోగాల రిజర్వేషన్ ఇచ్చినట్టయితే మరి పూర్తిగా ఆ యొక్క పాలనలో ఏ రకంగా మరి మసకబారుతుందో అనే విషయాన్ని వారు బాహటంగా వారు చెప్పడమే కాకుండా ఆనాడు ప్రధానమంత్రి హోదాలో రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఉత్తరాలు రాసి ఈ యొక్క రిజర్వేషన్లను మనం కనుక ప్రోత్సహించినట్లయితే దేశం పూర్తిగా మరి ప్రతిభ కనుమరుగవుతుందని ఆ రకంగా వారు చేసినటువంటి వ్యాఖ్యలు, రాసిన ఉత్తరాలు ప్రధానమంత్రి వాళ్ళ ఉభయ సభల్లో బయట పెట్టడము ఇవాళ మరి కాంగ్రెస్ సభ్యులు ఏ రకంగా ఇవాళ నోరు మెదపకుండా ఉన్నారు. అంతేకాదు, రాజీవ్ గాంధీ గారు కూడా మండల కమిషన్ బీపీ సింగ్ హామీలో మరి బీసీలకు రిజర్వేషన్ల అంశం వచ్చినప్పుడు వారు కూడా ఏ రకంగా అడ్డుకున్నారో మీరు వాళ్ళ వాస్తవాలన్నీ కూడా వెలుగు చూడడం. అంతేకాదు, నెహ్రూ గారు మొదటి నుంచి కూడా అంబేద్కర్ గారిని ఏ రకంగా అవమానపరిచారు, అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ 2 సార్లు ఎన్నికల్లో ఏ రకంగా ఓడించింది, అదే రకంగా అంబేద్కర్ గారికి కూడా భారత రత్న ఇవ్వకుండా ఏ రకంగా మరి అవమానపరిచిందో ఇవన్నీ ఉదంతాలు స్వయంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సభలో ప్రకటించడం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. కాంగ్రెస్ నాయకులకు ఇవాళ పూర్తిగా సేవ చచ్చట్టుగా వాస్తవాలు వెలుగు రావడంతో వారి కాంగ్రెస్ యొక్క చరిత్ర బయటికి రావడం. అంతేకాకుండా మరి మండల కమిషన్లు రిజర్వేషన్లు కూడా ఓబీసీకి ఏ రకంగా వ్యతిరేకించారో నెహ్రూ గారు కూడా ఓబీసీల యొక్క రిజర్వేషన్ల కోసమని వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం మొదట 1950లోనే కాకా కలేకర్ ఏర్పాటు చేస్తే దానిని కూడా సభలో చర్చ పెట్టకుండా ఏ రకంగా మరి బుట్టదాఖలు చేసిండో, బీసీలు అవమానపరిచిండో ఈ ఉదంతాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చారు.
అంతేకాకుండా ఇవాళ మోదీ గారు మరి ఈ 10 సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకు చేసినటువంటి మరి రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు లేదా ప్రభుత్వంలో భాగస్వాములు చేయడం ఇవన్నీ కూడా అంకెలతో చెప్పడం వల్ల కాంగ్రెస్కి ఇవాళ మరి ఏ రకంగా ఇవాళ సామాజిక న్యాయం పేరు మీద ఈరోజు ఓట్లు దండుకుంటుందో ఎస్సీ ఎస్టీల బీసీలని వాస్తవ విషయాలు వెలుగు మరి ఇవాళ పేను కుట్టినటువంటిగా మరి కాంగ్రెస్ మరి ఎంపీలు వివరించారు. కాబట్టి ఈ చరిత్ర అంతేకాదు, 10 సంవత్సరాలు యూపీఏ పాలనతో ఈ 10 సంవత్సరాలు ఎన్డీఏ పాలన జరిగిన అభివృద్ధి, పేదల సంక్షేమ పథకాలు ఏ రకంగా చివరి వ్యక్తికి చేరినాయో, అంతేకాకుండా ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఈరోజు ఏదైతే దుష్ప్రచారం చేశారో, విష ప్రచారం చేశారో, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా మూతపడుతున్నాయి, వాటి నష్టాలు ఊబిలోకి పెట్టారని బిఎస్ఎన్ఎల్ కానీ, ఎంటీఎన్ఎల్ కానీ, ఇవాళ ఎల్ఐసి కానివ్వండి, ఎయిర్ ఇండియా కానీ ఏ రకంగా లాభాల బాటలో దూసుకుపోతున్నాయో, ఏ రకంగా ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు మెరుగుపరిచారో ఇవన్నీ కూడా అంకెల వివరాలతో చెప్పడం. అదే రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన పిల్లలకు ఇవాళ ఉన్నత విద్యలో కేంద్ర విద్యాసంస్థలు రిజర్వేషన్ కల్పించి వాళ్ళ యొక్క ఉన్నత విద్యలో వారి యొక్క శాతం ఏ రకంగా చదువుల కోసం పెరిగిందో ఇవన్నీ చెప్పడం చూస్తూ ఉంటే మరి గత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో పాలసీ పారాలైసిస్ లేదా ఆ రోజు జరిగిన అవినీతి బాగోతాలు, కుంభకోణాలు అవన్నీ కూడా వెలుగులోకి రావడం వల్ల ఇవాళ దేశ ప్రజలు కూడా ఇవాళ స్పష్టమైపోయింది ఏ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నోరు నుంచి మొదలుకుంటే ఈ యొక్క సామాజిక న్యాయం పేరు మీద ఒక కుటుంబం కోసమే ఆ వంశపారంపర్య రాజకీయాలు నడిపినటువంటి ఆ కాంగ్రెస్ చరిత్ర, ఈ కాంగ్రెస్ నాయకులంతా కూడా వాళ్ళ కుటుంబం కోసమే పనిచేస్తున్నారు తప్పితే అంబేద్కర్ లాంటి మహనీయులను అవమానపరుస్తారు.